ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five ని సంప్రదించండి. Swathi herbals dot com, subhatithi dot com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలతో ముందడుగు వేయగలుగుతారు. విస్తరణ ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. మంచి పార్ట్నర్లు, డీలర్షిప్పులు, ఇతరితర వ్యవహారాలలో పురోగతికి సంబంధించినటువంటి అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. డిస్ట్రిబ్యూషన్ కి సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్న వారి కాలం అనుకూలంగా ఉంటుంది. రైతులకు సానుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రభుత్వం తరపు నుంచి అండదండలను అందుకోగలుగుతారు. ఆర్థిక సహాయాన్ని అందుకోగలుగుతారు. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండండి. టీచింగ్ ప్రొఫెషన్ లో ఉన్న వారికి ఈ ప్రొఫెషన్ మానేసి వేరే ప్రొఫెషన్ లోకి వెళ్ళాలి, వృత్తిరీత్యా ప్రోగ్రెషన్ లేదు, ఏ ఉపయోగం లేదు అన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. ఒకసారి వ్యక్తిగత జాతక రీత్యా ఎలా ఉంది ఏంటన్నది ఆలోచించుకొని ఎవరి ద్వారా అయినా చెప్పించుకొని ఆ తర్వాత మాత్రమే మంచి నిర్ణయం తీసుకోండి అమ్మా. అనవసరమైనటువంటి ఆవేశాలకు మాత్రం వెళ్ళవద్దు. ఉన్న ప్రొఫెషన్లో మనకి ఎదగగలిగే స్కోప్ జాతకంలో ఉంటే ఏ ప్రొఫెషన్లో అయినా కూడా మీరు ఎదగగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. పితృదేవతల ప్రీత్యర్థం కొన్ని కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం ప్రారంభమవుతున్నది. పంచమ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నందువలన పితృదేవతల కార్యక్రమాలు చేసుకోగలిగిన, స్వయం పాకాది కార్యక్రమాలు చేయగలిగిన విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన మార్పులు వృత్తిరీత్యా అందుకోగలుగుతారు. బదిలీల కోసం ప్రయత్నాలు చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారాలు నడిపే వారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పురోగతి రీత్యా, ఎక్స్పాన్షన్ రీత్యా తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను కలగజేస్తాయి. మీ వ్యక్తిగత అభివృద్ధి కోసం కొన్ని నేర్చుకోవాలన్న ఆలోచనలను కలిగి ఉంటారు. సహోదర సహోదరి వర్గంతో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. వారు మాట పట్టింపులకు వెళ్లే అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త విద్యలను అభ్యసించాలన్న ఆలోచనలను, కలను నెరవేర్చుకోగలుగుతారు. ఎడ్యుకేషన్ లోన్ తీసుకునే అవకాశాలు అనుకూలమైన మార్పులకు కారణమవుతుంది. విదేశాలలో చదువుకోవాలన్న ఆలోచనలు, కళ నెరవేరే అవకాశం ఉంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు కుజగ్రహ స్తోత్రాన్ని పఠించండి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఈ కుజగ్రహ స్థానం బాలేనట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. రుణ బాధల నుండి క్రమేణా బయటపడగలుగుతారు.